Telugu cinema ఇండస్ట్రీలో అతి పెద్ద సమరానికి సమయం ఆసన్నమైంది. సంక్రాంతి బరిలోకి దిగుతున్న ఖైదీ, గౌతమిపుత్ర శాతకర్ణి సినిమాలు హిట్ కావాలని అందరూ కోరుకుంటున్నారు. మరో 2 రోజుల్లో విడుదల కానున్న గౌతమిపుత్ర శాతకర్ణి సినిమాపై డైరెక్టర్ క్రిష్ మరో ఆసక్తికరమైన విషయాన్ని వెల్లడించారు. ఈ సినిమాను దర్శకుడు క్రిష్ ఓ యజ్ఞంలా భావించి 55 కోట్ల బడ్జెట్ తో కేవలం 8 నెలల్లో తెరకెక్కించాడు. ప్రస్తుతం ఈ సినిమా ప్రమోషన్ కార్యక్రమాల్లో బిజీగా ఉన్న క్రిష్ మరో ఆసక్తికరమైన వార్తను ప్రకటించారు. గౌతమిపుత్ర శాతకర్ణి సినిమాకు సీక్వెల్ కూడా తెరకెక్కించే ఆలోచన ఉందని ప్రకటించాడు. ఈ సినిమాకు సంబంధించిన పోస్టర్ ని కూడా క్రిష్ వెల్లడించాడు. శాతకర్ణి సినిమాలో గౌతమిపుత్ర శాతకర్ణి జీవిత చరిత్ర ఉంటే, శాతకర్ణి తనయుడు వశిష్ఠిపుత్ర పులిమావి రాజ్యపాలన నేపథ్యంలో ఆ సీక్వెల్ తెరకెక్కుతుందని చెప్పారు. అంతకు మించి ఆ సీక్వెల్ కు సంబంధించిన వివరాలను ఆయన వెల్లడించలేదు. మొత్తానికి బాహుబలి తర్వాత గౌతమిపుత్ర శాతకర్ణి చారిత్రాత్మక నేపథ్యంలో సాగే మొదటి చిత్రంగా మారుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, comment, share and subscribe. Thank you.